హాయ్ అండి, welcome to my channel. So మేము బాసర్కి అయితే తీసుకెళ్తున్నాం ధృతిని. ఫస్ట్ టైం అది ట్రైన్లో, ట్రైన్ జర్నీలో చాలా ఎగ్జైట్ అవుతుందన్నమాట.
పోతుంది. ఓకే.
స్టార్ట్ అయింది కదా, అందుకే స్లో పోతుంది, తర్వాత స్పీడ్ అయింది.
చూడు చూడు పోతుంది ట్రైను.
చెల్లికి చెల్లికి
ఎట్లా అనిపిస్తుంది చిన్ను ట్రైన్ పోతుంటే?
ఏ అక్క పడుతుందంట చూడు ఒకసారి ఎంత బాగుందో ఇట్లా.
అది పెడుతుందట, అది తీసుకో, బ్యాంగిల్ పెడుతుందట.
బ్యాంగిల్ పెడుతుందంట నాన్న, అట్లా వేసుకోవాలి. అదే చూడు ట్రైన్ పోతుంది చూడు, అక్కడ కనిపిస్తుంది. బాగుందా? ఎట్లా అవుతుంది ట్రైన్?
అది కొంచెం సెటిల్ అవ్వాలేమో, అయితే రఫ్ ఆడిస్తారు ఇద్దరు.
ఉమ్. అయినా నేను ఇందాకే అడగగానే పేరు చెప్పడం అది చేస్తే అమ్మో చాలా ఫాస్ట్ అనుకున్నా ఇంకా నేను.
వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ జరగడానికి టైం.
ఆ వీళ్ళిద్దరి మధ్య రావాలి కదా కొంచెం.
ఓ ట్రైన్ పోతుంది.
ట్రైన్ జర్నీ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా బాసర్కి అయితే వచ్చేసాము. చూసారు కదా ఎంట్రన్స్ అది. ఇంకా వెంటనే రూమ్కి వచ్చేసి రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా వెంటనే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా రీచ్ అయిపోయామన్నమాట. రీచ్ అయిపోయాము. ఇంకా రెడీ అయ్యేసి ఇంకా వెంటనే వెళ్ళాలి అనేసి. ఇదిగోండి మా అవుట్ఫిట్స్ అయితే చూసారు కదా. మా ద్రితి పాప కూడా బుల్లి గౌన్ వేసుకొని చాలా బాగా మమ్మీని డాడీని ఏం విసిగించకుండా ట్రైన్ జర్నీ మాత్రం మేము చాలా భయపడ్డామన్నమాట. ట్రైన్లో ఎలా మేనేజ్ చేయాలో ఏమో అనేసి. బట్ అసలు ఏమీ బాధ భయపడలే బాధపెట్టలేదు మమ్మల్ని. సో ఇలా అయితే రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయ్యేసి ఇంకా పాపకి టిఫిన్, అదే మేము టిఫిన్ చేసుకొని ఇంకా వెంటనే అక్షరాభ్యాసం అయితే చేపించుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. తినేసాము. ఇదిగోండి అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగిందనమాట. మినిమల్ క్రౌడు, అంటే వేరియస్ టికెట్స్ అయితే ఉన్నాయండి. Fifty rupees tickets, two hundred rupees tickets, thousand rupees tickets ఉన్నాయి. థౌజండ్ రూపీస్ టికెట్స్ అయితే అమ్మవారి గుడి ముందర చేస్తారనమాట. అక్షరాభ్యాసం అయిపోయింది, ఇంకా రిటర్న్ వచ్చామన్నమాట. ఇదిగోండి అది అక్షరాభ్యాసం బాగా అంటే చాలా బాగా జరిగింది. ఆమె పూజారి ఒళ్ళో కూర్చోబెట్టుకొని అవి రాసేటప్పుడు మాత్రం కొంచెం ఏడ్చింది. ఏడ్చి ఏడ్చినా పర్వాలేదు, ఇంకా మళ్ళీ ఎలాగో అలాగా రాయించుకొని వచ్చేసామన్నమాట. మేము ఇక్కడ బాసరకి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఒకటి మాత్రం మర్చిపోకండి, సిల్వర్వి సిల్వర్తో చేసిండే స్లేటు పెన్సిల్ ఉంటుందన్నమాట. అది అక్కడ హుండీలో వేస్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. మళ్ళీ ఎలాగో పాపని కొంచెం కంట్రోల్ చేయించి లడ్డు ఇచ్చాము, తినింది. చూ చూసారు కదా, ఇదైతే ప్రసాదం అన్నమాట వాళ్ళు ఇచ్చింది. నీళ్ళు తాగేసి ఇక కొంచెం కూల్ అయింది. అలాగే పలకలన్నీ దానం ఇచ్చామన్నమాట. ఇదిగోండి అక్కడ ఇస్తుంది ధృతి.
ఏడ్చినా కానీ మళ్ళీ తర్వాత కామ్ అయిపోయిందనమాట. అంటే ఆమెకి నా ఒళ్ళో కూర్చొనే చేయించాలి, ఆయన పూజారి దగ్గర చేయించాలనేసరికి భయపడింది అనమాట. మళ్ళీ తర్వాత నీళ్ళు తాగింది, స్వీట్ అదే ప్రసాదం వేయంగానే ఇంకా మళ్ళీ తర్వాత సెట్ అయిపోయింది. ఇంకా పలకలు కూడా దానం ఇచ్చేసి అక్షరాభ్యాసం చేసిన పలక మాత్రం మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోవాలి, దేవుడి దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఆ అక్షింతలు ఉంటాయి కదా, దాంతో పాయసం చేసుకొని పిల్లలకి తినిపిస్తే మంచిది అని చెప్పేసి అక్కడ ఉన్న పూజారి గారు చెప్పారనమాట. సో అవైతే తీసుకెళ్తున్నాము. ఈమె ఇవ్వడం ఈమె ఈమె కొంతమందికి పలకలు ఇస్తే వాళ్ళు తిరిగి కొంతమంది పలకలు ఇచ్చారనమాట. ఇక్కడ చూసారంటే అమ్మవారు, ఆ సరస్వతీదేవి అమ్మవారు, అసలు అమ్మవారు ఎంత చక్కగా వీణ పట్టుకొని నవ్వుతూ ఎంత ఆహ్లాదంగా ఉందంటే అమ్మవారు అంత బాగుంది. అక్షరాభ్యాసం అనే అక్షరాభ్యాసానికనే కాదు, ఎవరైనా కానీ ఇలాంటి ఒక రేర్ టెంపుల్స్ చూడడానికి వాళ్ళ దైవత్వం అనేది బాగా వినియోగించబడింది అనమాట. సో ఎప్పుడైనా కానీ విజిట్ చేయండి. చూసారా, ఇంకా మళ్ళీ తర్వాత అందరికీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఎంచక్కా బాగా ఆడుకుంది. ఇంకా దీపం పెట్టేసి ఇంకా మేము రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇది టెంపుల్ ప్రాంగణం అనమాట. అక్కడ అమ్మవారికి కట్టిన చీరలు కూడా అమ్ముతూ ఉన్నారు, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. అక్షరాభ్యాసం చేసే దగ్గర మాత్రం వాళ్ళు వాళ్ళే ఆ కమి ఆ టెంపుల్ కమిటీ వాళ్ళే కావాలంటే ఫొటోస్ కూడా తీస్తారనమాట.
ఎక్కడికి రా పరుగులు తీస్తున్నావు?
ఒక పక్కనే దగ్గరకు వచ్చి మనము వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మనం కలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే అమ్మవారికి పువ్వు అదే ప్రసాదం కూడా ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే చూడండి, ఒక ఆవిడ ఆడావిడ ఎంత బాగా వాయిస్తున్నారు అసలు, చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే మేము ఇక్కడ ఈ చిన్న మిస్టేక్ అయితే చేసామండి. మేము గుడికి వెళ్ళే ముందు స్నానం చేసేసి గోదావరి నీళ్ళు చల్లుకొని అక్కడికి వెళ్ళింటే సరిపోయిండేది. మేము అక్కడ మాకు తెలియక మేము ఫస్ట్ అక్కడ అక్షరాభ్యాసం చేయించిన తర్వాత ఈ గోదావరి నది దగ్గర ఈశ్వరుడి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ సరేలే అని చెప్పేసి ఇంకా ఇంకా మేము కాళ్ళు చేతులు నీళ్ళు చ నీళ్ళు చల్లుకొని అక్కడే అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారికి దీపం పెట్టి దేవుణ్ణి దర్శించుకున్నామన్నమాట. ఇక్కడైతే మాత్రం చాలా స్లిప్పరీగా ఉందండి, చాలా జాగ అందుకనే ఏమో ఆ తాడు పట్టారు. ఇక్కడ చూసారంటే అమ్మవారికి గోదాదేవి గోదావరి అమ్మకి మేము ఆ దీపం పెట్టి పసుపు కుంకుమ చెల్లించుకుంటున్నాము. మేము వెళ్ళే మేము వెళ్ళింది మాత్రం కార్తీక మాసంలోనే. సో కాబట్టి చాలా మంచిది కాబట్టి మేము ఆ టైంలోనే వెళ్ళామన్నమాట.
అక్కడ బోటింగ్ కూడా ఉంది. మేమైతే బోటింగ్కి వెళ్ళలేదు, ఎందుకంటే మేము మళ్ళీ వెంటనే హైదరాబాద్కి వెళ్ళి బస్ క్యాచ్ చేయాలి. అంతకుమించి ఎండ కూడా ఉంది. పాప అడిగినా కానీ ఇంకా మేము వెళ్ళే పరిస్థితి అయితే కాదు, మళ్ళీ ఎక్కడ ఎప్పుడు ఇంత దూరం జర్నీ చేయలేదు కదా అని చెప్పేసి ఆ రిస్క్ అయితే తీసుకోలేదు. నీళ్ళు కావాలి, బోట్లో వెళ్దాము బోట్లో వెళ్దాము అని అంటుంది, కానీ మేము వెళ్ళలేదన్నమాట. ఈవినింగ్ టైమ్స్ అయితే బాగుండేది, కానీ అప్పటికే చాలా ఎండగా ఉంది. ఎండలో ఎక్కువగాను తిరిగిందనమాట. మళ్ళీ పి చిన్నపిల్లలకి మళ్ళీ ఏదన్నా త్వరగా జ్వరం వచ్చినా డయేరియా వచ్చినా కానీ వెంటనే తగ్గదు, తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగోండి ఇంకా అక్కడ నుంచి రాగానే ఇక్కడ శివుడి టెంపుల్ ఉందన్నమాట. ఇది వచ్చేసి ధ్వజస్తంభము. ఎప్పుడు కానీ గుడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ధ్వజస్తంభాన్ని మొక్కుకొని తర్వాత దేవుని గుళ్ళో ఆ దేవుణ్ణి చూ దేవుణ్ణి దర్శించాలన్నమాట. ఇంకా మేము ఇక్కడ అయిపోయింది. ఇంకా వెంటనే హైదరాబాద్కి వెళ్ళి డిన్నర్ చేసేసి వెళ్ళిపోయాం. Thanks for watching this video.